ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం. శ్రీ సాయి డెబ్బై రెండు గంటల సమాధి చెందటం. ఈ సంఘటన జరిగిన తేదీని వేర్వేరు రచయితలు వేరువేరుగా వ్రాశారు. శ్రీ సాయి శరణానంద డిసెంబర్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు ప్రాంతంలో రాత్రి పది గంటలకు బాబా శరీరం త్యజించి మరలా మూడవ రోజు తెల్లవారుజామున మూడు గంటలకు లేచినట్లు వ్రాశారు. శ్రీ సాయి సచ్చరిత్ర మరియు తదితర గ్రంథాలు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మార్గశిర మాసము పూర్ణిమ రోజు సాయి శరీరం త్యజించినట్లు వ్రాశాయి. సామాన్యంగా మార్గశిర మాసము డిసెంబర్లో వస్తుంది. అవస్థి అనే ప్రత్యక్ష భక్తులొకరు ఈ సంఘటన జరిగింది ఆగస్టులోనని చాలా కాలం తర్వాత ఆయన చూసుకుంటే శ్రీరామకృష్ణ పరమహంస సమాధి చెందిన రోజు సాయి మరలా లేచిన రోజు ఒకటేనని గుర్తించామని పూణేలో ఒక ప్రసంగంలో చెప్పారు. అనేక మంది ప్రత్యక్ష సాయి భక్తులను సంప్రదించి నేను శ్రీ అవస్థే గారు చెప్పినదే ప్రమాణంగా స్వీకరించాను. మన దేశంలో మొఘలాయి సామ్రాజ్యాన్ని స్థాపించిన బాబర్ యొక్క మొదటి భార్య దిల్దార్ బేగంకు హుమయూన్ ఆరు మూడు పదిహేను వందల ఎనిమిదిన జన్మించాడు. ఇతనికి గుల్బదన్ అనే సోదరి, కమ్రాన్ హండాల్ ఆస్కారి అనే సవతి తమ్ములు ఉండేవారు. ఈ గుల్బదన్ హుమయూన్ నామా అనే గ్రంథాన్ని వ్రాసింది. బాబర్ తర్వాత హుమయూన్ ముప్పై పన్నెండు పదిహేను వందల ముప్పైన ఆగ్రా సింహాసనం ఎక్కి తన పెద్ద తమ్మునికి కాబూలు, కాందహార్, పంజాబ్ రాజ్యాలు, హండాలకు ఆస్కారికి చిన్న జాగీర్లు ఇచ్చాడు. నాటికి ఇంకా ఆఫ్ఘన్ సుబేదారులు మొఘలులకు పూర్తిగా లొంగక తిరుగుబాటు చేసేవారు. ఈ షేర్షా హుమయూన్తో పదిహేను వందల ముప్పై ఒకటిలో ఒకసారి చూనార్లో తలపడి ఓడిపోయి తిరిగి శక్తివంతుడై పదిహేను వందల నలభైలో హార్దోయి వద్ద ఓడించి అతన్ని రాజ్యభ్రష్టుని చేశాడు. రాజ్యం పోయాక హుమయూన్ తన భార్య అయిన బీబీ గోనూర్ని కొంత పరివారాన్ని తీసుకుని కమ్రాన్ యొక్క సహాయం పొందటానికి లాహోర్లో కొంతకాలం ఉన్నాడు. నాటికి పంజాబ్, సింధు, మార్వాడ్ రాష్ట్రాలు షేర్ఖాన్ పాలన కిందికి రాలేదు. అప్పుడు షేర్ఖాన్తో ఒక సంధి చేసుకోవాలని హుమయూన్ తనకు పంజాబ్ వదిలిపెట్టమని, అది అంగీకారమైతే మిగిలిన దేశమంతా ఆఫ్ఘన్ పాలన కింద ఉంటుందని సందేశం పంపాడు. షేర్ఖాన్ దాన్ని తిరస్కరించి హుమయూన్ను కాబూల్ వెళ్ళిపోమని జవాబు పంపాడు. కమ్రాన్ లాహోర్లో ఉండి కూడా స్వార్థం వలన హుమయూన్ను ఆహ్వానించక తాను కాబూల్ వెళ్ళిపోయాడు. అప్పటికి బీబీ గోనూర్ తొమ్మిదవసారి గర్భవతి. పైగా అందరూ ఆడపిల్లలే. ఒకరోజు రాత్రి హుమయూన్కు కలలో ఆకుపచ్చని వస్త్రాలు, దండం ధరించిన ఫకీరు కనిపించి తన దండం హుమయూన్కి ఇచ్చి, త్వరలో నీకు కొడుకు పుడతాడు, ఆ బిడ్డకు జలాలుద్దీన్ మహమ్మద్ అక్బర్ అని పేరు పెట్టు, ఆ బిడ్డ నా వంశస్థుడే, అతడు ఈ దేశానికి చక్రవర్తి అవుతాడు అని చెప్పారు. ఆ హుమయూను హుమయూన్ ఆ ఫకీరు పేరేమిటని అడిగితే ఆయన తన పేరు జిందఫిల్ అహ్మద్ జామ్ అని, జిందఫిల్ అంటే మదగజమని చెప్పి అంతర్ధానం అయ్యారు. అందరూ ఈసారి బీబీ గోనూరుకు మగపిల్లాడు కలుగుతాడు అనుకున్నారు. కానీ ఆమెకు లాహోర్లోనే మరలా ఆడపిల్ల పుట్టింది. ఆ పిల్లకు బక్షీబాను అను లేక బాను బాగం అను పేరు పెట్టారు. ఇంతలో వేగుల ద్వారా షేర్ఖాన్ పంజాబ్ ఆక్రమించటానికి లాహోర్పై దండెత్తి వస్తున్నాడని హుమయూన్కి తెలిసింది.
మర్నాడే తన పరివారంతోనూ స్వల్ప సైన్యంతోనూ ముల్తాన్ మీదుగా బక్కర్ వెళ్ళాడు. అక్కడ ఎనిమిది నెలల పైగా ఉన్న తర్వాత ఒకసారి మత గురువైన షేక్ అలీ అంబర్జేని కుమార్తె అయిన పదహారు సంవత్సరాల హమీదాబానును చూశాడు. తన తల్లి అనుమతితో ఆమెను తనను వివాహం చేసుకోవలసిందిగా కోరాడు. ఆమె నలభై రోజుల తర్వాత అంగీకరించాక హుమయూన్ హమీదాబానును జూన్ పదిహేను వందల నలభై ఒకటిలో బక్కర్లోనే వివాహం ఆడాడు. వారందరూ బక్కర్ వదిలిపెట్టి సింధు రాష్ట్రంలో తలదాచుకోవటానికి ప్రయాణం కట్టారు. వారు అమర్కోట రాణా అయిన వీర్సాల్ ప్రసాద్ ఆతిథ్యంలో చాలా కాలం ఉన్నారు. ఈలోపు ఒకసారి తన మిత్రుడైన మాల్దేవ్ రాఠోడ్ అనే మార్వాడ్ రాజ్యాధిపతి సహాయం కోరి సెహ్వాన్పై దండెత్తి విఫలుడయ్యాడు. అమర్కోటలో ఉన్న రోజులలో తన వజీరి అయిన బైరం ఖాన్ షేర్షా నుండి తప్పించుకుని వచ్చి హుమయూన్ వద్ద తిరిగి చేరాడు.